హాయ్ ఫ్రెండ్స్, ఇదే మేక. దీన్ని అయితే కటింగ్ అయితే అయిపోయింది. దీన్ని అయితే ఈరోజు మనం వండుకోవాలి తలకాయ కూర. మన తెలంగాణలో తలకాయ అంటే చాలా ప్రాణం. తలకాయ ఎక్కడున్నా అని వెతికి వెతికి పట్టుకొచ్చుకొని మరీ కాల్చుకొని తింటాం. కాకపోతే ఇలా కాల్చుకునేటంత ఇది లేదు, ఓన్లీ దాన్ని అట్లనే కట్ చేసి ఇచ్చిండు. మనకైతే కట్ చేయడం రాదు. ఇలా ఒక వాచ్మెన్ ఉన్నాడు, ఆయనే కట్ చేసిండు పాపం. మనకు తినడానికి మాత్రం వచ్చు కానీ <laughs> కట్ చేయడం మాత్రం రాదు. మీలో ఎంతమంది కటింగ్ వచ్చు? దానికి కావాల్సిన అయితే అన్ని రెడీ చేసుకున్నాం. ఉల్లిగడ్డ, టమాటాలు, అల్లం వెల్లుల్లిగడ్డ పేస్టు, ఇంకా ఏంటి ఇవి మసాలా దినుసులు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు, యాలకులు, ఇది మసాలా పేస్టు అన్నీ రెడీ చేసినాం. గంజి అయితే పెట్టేసి గంజిలో ఉల్లిగడ్డ అవన్నీ వేసేసి మంచిగా కొద్దిగా ఎర్రగా అయ్యేదాకా మంచిగా కలుపుకున్నాం. అది కలుపుకున్న తర్వాత కొద్దిగా ఎర్రగా కాగానే అల్లం వెల్లిగడ్డ పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకొని దాంట్లోనే కొద్దిగా పసుపు, కారము, మసాలా ఇవన్నీ వేసుకుంటున్నాం. ఇదైతే మన స్టైల్ కాదు, ఇది ఆయన వేరే ఆయన వండుతున్నాడు, ఆయన స్టైల్గా ఆయన స్టైల్ వండుతున్నాడు ఆయన. ఇది మనకు కొత్తగా కాదు తెలియదు. దాంట్లోనే మసాలా వేసిండు, ఇంకా టమాటా వేసేసిండు. దాన్ని మొత్తం మసాలాలు కొన్ని నీళ్ళు పోసిండు, దాంట్లోనే నీళ్ళు పోసుకుంటూ కలుపుతున్నాడు లైట్గా, కొన్ని మాడిపోకుండా మంచిగా కలిపేసుకున్నాడు. ఇటు పక్క అయితే అది పెట్టేసిండు, పెట్టేసి నూనె మసరు కొలెస్ట్రాల్ అది ఉంటాయి కదా, అదంతా తీసేస్తున్నాడు ముక్కలకు. అండ్ కొద్దిగా అక్కడ ఉడుకుతుంది, కొద్దిగా కూరలు కూడా ఉడకాలంటే టైం పడుతుంది కదా, అందుకే ఇటు పక్క ఉడికిస్తున్నాం. మెల్లమెల్లగా దాంట్లోకి వెళ్ళి ముక్కలన్నీ ఏరుతున్నాం. ఇక ముక్కలన్నీ ఏరి దాంట్లో గంజులు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలా. ఆయన అయితే గంజులు వేసుకుంటూ వేస్తున్నాడు. నాకు కలపమని చెప్పిండు. ఇక నేను ఇక ఇది అదంతా వేసినాక ఒకటేసారి కలుపుతాను అనుకున్నా. మొత్తం ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క వెతుకుతున్నాడు దాంట్లోకి వెళ్ళి. ముక్కలన్నీ వేసేసి మంచిగా ఆ మసాలాలు పట్టేటట్టు మంచిగా చెంచా తీసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఆ మసాలాలు, ఉప్పు, కారము, మంచిగా నూనె అట్లనే ఒక 15-20 నిమిషాలు ఉడికించుకోవాలి నూనెల్ని. ఉడికిన తర్వాత మంచిగా కలుపుకోవాలి అవన్నీ, ముక్కకు మంచిగా మసాలా పట్టేటట్టు. కలుపుకున్న తర్వాత ఉడికించుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, అవి నీళ్ళు దాంట్లో పోసుకోవాలి కొన్ని. ఎందుకంటే తలకాయ కూర అంటే ముక్క కాదు, ముక్క కంటే సూపు టేస్ట్ వస్తుంది సూపుతోటి. అందుకే మనకి ఎంత కావాలో అంత అవే నీళ్ళు ఉడికించుకుని నీళ్ళు పోసుకుంటే ఇంకా మంచిగా వస్తుంది టేస్ట్ వస్తుంది అన్నట్టు. అందుకే నీళ్ళు పోసుకున్నాము, మంచిగా ఉడుకుతుంది.
మళ్ళీ నేను పోయినాను. ఒక గంట టైం పడుతుంది అన్నాడు ఆయన కడిగితే.
2,000 years later.
కూర రెడీ అయిందని అడిగిన ఆయనకు.
अभी बताता है भाई, अभी बताता है, रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకేం పళ్ళెం పెట్టుకోవాలి, తినాలి. ఆకలి అయితే అవుతుంది, దంచుతుంది. ఎందుకంటే పొద్దున్న నుంచి ఏం తినలే, ఆల్రెడీ 3 అవుతుంది. ఆ కూరలు చూడంగా నాకైతే నేను తినేసి నాకు సైడ్ బయట కడేసిన నోరు అయితే ఊరుతుంది. మీకు కూడా నీళ్ళు ఊరుతున్నాయి కూర చూస్తూ, ఎందుకంటే తలకాయ కూర అట్లాంటిది. ఫుల్ అన్నం నేనైతే మొత్తం తినేసిన, మొత్తం ఏం లేకుండా పళ్ళెం మొత్తం కడిగినట్టు తినేసిన. మీకు కూడా కూర నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ మళ్ళీ పోస్ట్ చేస్తాను. Okay, bye.